హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను మినపప్పుతో జంతికలు చూపిస్తున్నానండి. అయితే ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. దీన్ని నీట్గా కడిగేసేసుకొని 1 అవర్ పాటు వాటర్లో వేసి నానబెట్టేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ మినపప్పుని మిక్సీ జార్లో వేసి పేస్ట్ లాగా వేసేసుకోవాలి. మినపప్పును ఇలా పేస్ట్ లాగా చేసి పెట్టేసేసుకున్నాను. ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మినపప్పును ఈ వరిపిండిలో వేసి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే పిండిలో దీనికి సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను. అలాగే కారం కూడా వేయాలి. కారం వేస్తున్నాను, ఒక స్పూన్ కారం వేస్తున్నానండి. ఈ ఉప్పు కారం ఇదన్నీ మళ్ళీ ఒక్కసారి కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేడి వాటర్ పోసేసుకోవాలి. వాటర్ వేడి చేసి పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు వేడి నీళ్ళు ఇందులో వేసుకోవాలి. అంటే సరిపడినన్ని వేడి నీళ్ళు పోసేసుకోవాలండి. ఇందులోనే వాము కూడా వేసుకోవాలండి. వాము ఏంటంటే మంచిగా డైజెషన్ అవుతుంది. పిండి ముద్ద ఇలా కలిపేసి పెట్టేసుకున్నానండి. మరీ మెత్తగా అవ్వద్దు, మరీ గట్టిగా ఉండద్దు, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు నేను జంతికల గొట్టం తీసుకున్నాను. దీనికి ఆయిల్ అప్లై చేసేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఈ పిండి పెట్టేసేసుకోవాలి. ఇంకొక సైడు ఆయిల్ పెట్టేసేసుకున్నానండి. డిష్ పెట్టేసి ఆయిల్ వేసేసిన. అయితే ఇప్పుడు ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇందులో జంతికలు ఒత్తేసేసుకోవాలి. ఈ మినప్పప్పుతో చేసిన జంతికలు చాలా టేస్ట్ ఉంటాయండి. ఎప్పుడన్నా మనము వడ కోసం అని పెట్టుకుంటే చేసుకోలేమనుకోండి, అందులో వరిపిండి కలిపేసి ఇలా జంతికల్లాగా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఇంతే అండి, ఇవి వేగిపోయినాయి కదా, ఇవి తీసేసేసేయాలి. ఇంతే అండి మినపప్పుతో చేసినటువంటి జంతికలు. అంటే మినప్పిండి ప్లస్ బియ్యం పిండి రెండింటితో చేసిన జంతికలు అండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇలా సింపుల్గా టేస్ట్గా చేసుకోవచ్చండి. నేను చేసిన మెథడ్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మినపప్పు ఫ్లేవర్ అయితే తెలుస్తుంది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి మాకు ఒక కామెంట్ పెట్టండి, మీకు ఎలా కుదిరింది, టేస్ట్ బాగుందా అనేసి ఒక్క కామెంట్ పెట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా channel Telugu cooking tips channel అండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.